క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులరా, రక్షణ మార్గాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరులందరికీ సహోదరులందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారు కదా? మొదటిసారిగా ఈ ఛానల్లో, ఈ రక్షణ మార్గం అనే ఛానల్లో దేవుని వాక్యాన్ని చెప్పడానికి ప్రభు నన్ను ప్రేరేపించాడు. మీ మధ్యకి మరి టీవీ మాధ్యమం ద్వారా దేవుని వాక్యాన్ని అందించడానికి మరి మీ మధ్యకి వచ్చి ఉన్నాను. మరి దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధగా మీరు ఆలకించాలి. మరి ఆలకిస్తే ఆత్మీయ మేలు పొందుతారు, ఆత్మీయమైన దీవెన మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ వర్తమానాలు ఎవరు కూడా అలక్ష్యంగా కాకుండా, నిర్లక్ష్యంగా కాకుండా మరి క్రమమైన రీతిలో మరి ప్రార్థన పూర్వకంగా దేవుని వాక్యాన్ని వినాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తం మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు శ్రద్ధగా మీ బైబిల్ ఉన్నవారు మీరు చూడండి. మీరు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలని మనం చేస్తున్నాను. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, స్తోత్రాలు నాయన, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం వరకు మేము ఇలాగున్నామంటే మా గొప్పతనం, మా నీతి కాదు నాయన. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు ప్రభుయేసు క్రీస్తు ద్వారా ప్రేమించి రక్షించుకున్నారు, నీ బిడలుగా స్వీకరించారు. మీ సన్నిధిలో ఎప్పుడంటప్పుడు మీ కృపాసు నుంచి అంత చేరి తండ్రి నాయనను పిలవడానికి మీరు మాకు ఇచ్చిన అర్హత కొరకే స్తోత్రాలు నాయన, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. రక్షణ మార్గం అని ఈ టీవీ ఛానల్ ద్వారా నీ మాటలు అందించడానికి నీ దాసునైన నన్ను మీరు బలపరిచి ఎవరికి ఏ మాటలు అవసరమో ఆ మాటలు అందించగలిగినట్లు నీ కృపను మా పట్ల విస్తరింపచేయమని, కనికరించమని నాయన, మరి టీవీ ఛానల్ని మీరు దీవించమని, వినుచున్న వారందరినీ మీరు ఆశీర్వదించమని, ఎవరైతే ఇంకా రక్షించబడలేదో వారు రక్షించబడి నిత్య జీవానికి వారసులు అవడానికి తగిన కృపదయ చేదురని యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు తన ప్రవక్త ద్వారా. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. మనుషుడా అని పిలుస్తూ ఉన్నాడు. అవునండి, మనం అందరం కూడా మనుషులం ప్రియులారా, పశువులం కాదు. కాబట్టి ప్రత్యేకించి ఆయన మనుషుడా అని ప్రస్తావిస్తున్నాడు, పశువులకు చెప్పడం లేదు. ఆ చెప్పే సంగతులు ఎటువంటివి అంటే అవి ఉత్తమమైన సంగతులు, ఉత్తమమైన విషయాలు ఆయన మనకు తెలియచేస్తున్నాడు.
మన క్షేమము కోరి, మన మేలు కోరి, మన ఆత్మీయమైన స్థితిగతులు కోరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తన ప్రవక్త ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు మనం శ్రద్ధగా ఆలకించాలి. ఆలకించడం ద్వారా దేవుని వాక్యము మరి సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడినట్లుగా, నీవు నా ఆజ్ఞలను ఆలకించవలనని నేను ఎంతో కోరుచున్నాను. అలాగూ ఆలకిస్తే నీ క్షేమము సముద్రము వలె, నీ నీతి సముద్రము తరంగము వలె మరి ప్రవహిస్తుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనం దేవుని మాటలు ఆలకించడం ద్వారా మనకేం కలుగుతుందంటే క్షేమము కలుగుతుంది, దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఎవరైతే దేవుని మాటలు, దేవుడు మాట్లాడే మాటలను నిరాకరిస్తారో, తృణీకరిస్తారో వారు మరి శాపగ్రస్తులు అవుతారని, మరి దేవునికి కోపము తెప్పించే వారిగా ఉంటారని. ఇప్పుడు పిల్లలు మరి తల్లిదండ్రుల మాట వినకపోతే మరి తల్లిదండ్రులకు పిల్లల గురించి కోపం వస్తుంది. అలాగే దేవుడు కూడా ఆయన మాటలు మనం వినకపోతే దేవుడు కోపగించుకుంటాడు కదండి. మనకు క్షేమం పోతుంది, మేలు పోతుంది, దీవెన పోతుంది అనేది గమనించాలి. ఇక్కడ మనుషుడా అని మాట్లాడుతున్నాడు పిల్లలు. ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడుచున్నది అన్నాడు. ఉత్తమమైన విషయాలు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు పిల్లలు. ఉత్తమమైన విషయాలు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము ఉత్తమమైన వాటిని తెలుసుకోవాలి. ఆయన తెలియజేస్తూ ఉంటే మనం తెలుసుకుని ఆ ప్రకారంగా మనం జీవించాలి పిల్లలు. కాబట్టి ఈ వచ్చిన భాగంలో ఏమంటున్నాడు అనంటే, ఏది ఉత్తమో తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. గమనించారా? ఇక్కడ మనం ఎలాగూ నడుచుకోవాలో తెలియజేస్తున్నాడు, మనం ఏమి కలిగి ఉండాలో తెలియజేస్తున్నాడు. న్యాయముగా నడుచుకోవాలంట, కనికరమును ప్రేమించాలంట అండి. ఈనాడు మానవుడు న్యాయం తప్పిపోయాడు కదండి. న్యాయము తప్పి నడుచుకుంటూ ఉన్నాడు, కనికరము లేనివాడిగా ఉంటున్నాడు, మనుషులను ప్రేమించేవాడిగా లేడు. కాబట్టి మనుషుడు తన్ను తాను హెచ్చించుకునేవాడిగా ఉంటున్నాడు. దీన మనసు కలిగి మానవుడు జీవించడం లేదు. దేవుని దగ్గర హెచ్చించుకుంటూ ఉన్నాడు, మనుషుల దగ్గర హెచ్చించుకుంటూ ఉన్నాడు. మానవుడు ఉన్నదానిని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, ధనధాన్యములను బట్టి మానవుడు తను తాను హెచ్చించుకుంటున్నాడు, గర్విస్తున్నాడు, అతిశయిస్తున్నాడు. చదువును బట్టి, విద్యను బట్టి కదండి మానవుడు అతిశయిస్తున్నాడు, గర్విస్తున్నాడు పిల్లారా. కాబట్టి దీన మనసు లేదు, న్యాయము లేదు, కనికరము లేదు, ప్రేమ లేదు పిల్లరా. కాబట్టి దేవుడు ఎటువంటి వాడు అని అంటే ఆయన న్యాయవంతుడు ప్రియులారా. ఆయన న్యాయమును కదండి న్యాయముగా నడుచుకునే కనికరములు కలిగిన దేవుడు ఆయన. కాబట్టి ప్రేమ కనికరాలు కలిగిన దేవుడు ఆయన, దీన మనసు కలిగిన వాడు ప్రియులారా. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఆయనే అన్నాడు పిల్లారా. యేసుక్రీస్తు వారు ఏమని అన్నారంటే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో రాయబడిన మాటను మనం చూసినట్లయితే, నేను దీన మనసు గలవాడను అన్నాడు కదండి. ఆయన ఏమన్నాడంటే నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అన్నాడు పిల్లారా. అవునండి, ఆయన దీన మనసు గలవాడు కాబట్టి మీరు దీన మనసులై ఉండుడి అని చెప్తున్నాడు కదండి. ఆయన కనికరము కలిగిన వాడు కాబట్టి మీరు కనికరము కలిగిన వారిగా ఉండాలి అని చెప్తున్నాడు. ఆయన ప్రేమించేవాడు కాబట్టి మీరు ప్రేమించేవారిగా ఉండాలి అని చెప్తున్నాడు పిల్లరా. ఈనాడు కనికరము లేదు మానవుడికి పిల్లరా, న్యాయము లేదు పిల్లరా. ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము కదండి విస్తరిస్తుంది పిల్లరా. మనుషుల్లో నీతి న్యాయాలు, నైతిక విలువలు మానవుడు కోల్పోయాడు పిల్లరా. నైతిక విలువలు మానవుడు కోల్పోయి కదండి మానవుడు ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. కనికరము లేని వాడిగా ఉంటున్నాడు, ప్రేమ లేని వాడిగా ఉంటున్నాడు పిల్లరా. అలాగే దీన మనస్సు లేనివాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఇవి నీవు కలిగి ఉండాలి, ఇవి నీవు కలిగి ఉండాలి. యేసు క్రీస్తు వారు కదండి ఆయన కోరుకునేది, నేను బలిని కోరడం లేదు కానీ నేను కనికరమునే కోరుచున్నాను అన్నాడు. మత్తయి సువార్తలో ఆయన నేను కనికరమునే కోరుచున్నాను అన్నాడు పిల్లరా. అవునండి, ఆయన కనికరము, ఆయన కనికర సంపన్నుడు పిల్లరా కదండి. ఈ లోకములో ఆయన జీవించినప్పుడు అనేకులు వ్యాధి బాధలతో కదండి ఆ మరణానికి కదండి దగ్గరైపోతున్న వారందరినీ, చావునకు కదండి చావు గోతునకు వెళ్ళిపోతున్న వారందరినీ వారందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు వారు, నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు వారు పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు పిల్లరా. ఆయన కనికరం చూపించాడు అనేక అనేక మంది పట్ల ప్రియులారా కదండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే శానా దెయ్యం పట్టిన వాడు పట్ల వాడు చావునకు సిద్ధముగా ఉన్నాడు, వాడి పట్ల కనికరం చూపించాడు. ఒక తల్లి కుమారుని పోగొట్టుకుంది, యవనస్తుని పోగొట్టుకుంది ఒక తల్లి, ఆ తల్లి పట్ల ఆయన కనికరం చూపించాడు.
ఆమె ఏడుస్తూ ఉంటే ఆయన కనికరం చూపించాడు. ఒక పాపాత్మురాలు పట్ల ఆయన కనికరం చూపించాడు. అందరూ రాళ్ళతో కొడుతూ ఉంటే కనికరం చూపించాడు. ఎవరును నీకు శిక్ష విధించలేదా? నేనును నీకు శిక్ష విధించను. కనికరం లేకుండా, ప్రేమ లేకుండా, న్యాయం లేకుండా ఆ స్త్రీని, ఆ పాపాత్మురాలుని వారు కొడుతూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు పిల్లారా. కనికరం లేకుండా, ప్రేమ లేకుండా ఉన్నారు పిల్లారా. కాబట్టి యేసు ప్రభు వారు కనికరం చూపించాడు, ప్రేమ చూపించాడు కదండి. ఆయన మన కోసము ప్రియులారా ఆయన అంత తగ్గించుకున్నాడు అనంటే, ఎంత తగ్గించుకున్నాడు అనంటే, పరలోకములో ఉన్న దేవాతి దేవుడు, మహిమలో ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు నీ కొరకు నా కొరకు దీనుడుగా, రిక్తుడుగా, ఏమి లేనివాడుగా ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు అంటే ప్రియులారా, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడుగా ఈ లోకములో యేసుక్రీస్తు వారు ఆయన దీనుడిగా జన్మించాడు, జీవించాడు కదండి. ఆ దీన మనసు కదండి మనకు ప్రభు అనుగ్రహించాడు పిల్లరా. కాబట్టి ఆయన దీన మనస్సు కలిగిన వాడు కాబట్టి మీరు దీన మనస్సు కలిగి ఉండాలి, దీనులుగా ఉండాలి, తగ్గించుకోవాలి అని దేవుని వాక్యంలో కదండి ఆయన మనకు తెలియజేస్తున్నాడు పిల్లరా. మనం తగ్గించుకోవాలి పిల్లరా. కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఇద్దరు వ్యక్తులు ఎవరు అనంటే ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు పిల్లరా. ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. కానీ ఒక వ్యక్తి దీన మనసు లేనివాడుగా, వాడెవడు అనంటే వాడు పరిసయ్యుడు పిల్లరా. వాడు దీన మనసు లేదు వాడికి, హెచ్చించుకున్నాడు. అలాగే ఒకడు సుంకరి ఉన్నాడు, అతడు తగ్గించుకున్నాడు పిల్లరా. దేవుని దగ్గర తగ్గించుకున్నాడు, దీన మనసు కలిగి ఉండి తన పాపాలు కదండి ఒప్పుకున్నాడు పిల్లరా. తన పాపాలు ఒప్పుకున్నాడు. ఆయన ఎంత దేవుడు ఎంత ఉన్నతమైన వాడని గ్రహించి దేవుని దగ్గర ఆకాశం వైపు కనులెత్తుకున్నట కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని కదండి ఆ పాపి పట్ల దేవుడు కరుణ చూపించాడు పిల్లరా. ఆయన కరుణించమని వేడు వేడుకున్నాడు. ఒక కుష్ఠరోగి ఒక కుష్ఠరోగిని బాగు చేశాడు, కరుణించమని పిల్లరా. ఆయనలో కరుణ ఉంది, ఆయనలో దీనత్వం ఉంది పిల్లరా. కాబట్టి ఎవరైతే కదండి తగ్గించుకుంటారో వారికి దేవుడు కరుణ చూపిస్తాడు, వారిని హెచ్చిస్తాడు పిల్లరా. యాకోబు పత్రికలో మనం చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము యాకోబు పత్రికలో అక్కడ మనకి రాయబడి ఉంది ఆరో వచనంలో, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించను అనే మాట చూస్తున్నాం పిల్లరా. అహంకారులను ఎదిరించి దీనులకు ఏమిస్తాడంటే అండి కృప అనుగ్రహిస్తాడు పిల్లరా. కాబట్టి మనం అహంకారంగా ఉండకూడదు, దీనులుగా ఉండాలి, న్యాయముగా నడుచుకోవాలి పిల్లరా. ప్రేమ చూపించాలి, కనికరం చూపించాలి. అవి ఉత్తమమైన విషయాలు పిల్లరా. ఈనాడు మానవుడు ఈ ఉత్తమమైన విషయాలు కదండి ఏమాత్రం కూడా పట్టించుకుంటలేదు. కనికరం లేనివాడిగా ఉంటున్నాడు కదండి, జాలి లేనివాడిగా, ప్రేమ చూపించలేని వాడిగా ఉంటున్నాడు. బయట సంగతులు కదండి, లోకంలో ఉన్న సంగతులు మనం టీవీ ద్వారా గమనిస్తూ ఉంటే ప్రియులారా, వార్తల ద్వారా గమనిస్తూ ఉంటే ప్రియులారా, ఎంత భయంకరమైన విషయాలు కనిపిస్తున్నాయో కదండి. ఇద్దరు బిడ్డలు ఇంటిలో ఆస్తి తగాలు తగాదాలు బట్టి కదండి, ఒక కన్న తల్లిని కన్న తల్లిని ఆ త్రిపురలో ఆ చెట్టుకు కట్టేసి, వీధిలో కట్టేసి కాల్చివేశారండి. వారికి ఏమి లేదండి, వారికి కనికరం లేదు, కన్న తల్లి యొక్క కనికరం లేదు, వారికి ప్రేమ లేదు ప్రియులారా. తల్లినే కాల్చేశారండి, ప్రేమ లేదు ప్రియులారా. ఎంత భయంకరమైన విషయాలు చూస్తున్నాం. అందుకని మానవుడు ఏది ఉత్తమమో న్యాయంగా నడుచుకోండి, న్యాయంగా నడుచుకోండి, అక్రమంగా నడుచుకోవద్దు, అన్యాయంగా నడుచుకోవద్దు, అక్రమంగా నడుచుకోమని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఈనాడు మానవుడు ప్రియులారా అన్యాయంగా నడుచుకుంటున్నాడు కదండి, కనికరం లేని వాడుగా ఉంటున్నాడు. కన్న తల్లిదండ్రులను కూడా చూడకుండా. నిన్నే మరొక వార్తని చూసినట్లయితే తండ్రిని హతమార్చాడని టీవీ వార్తలో నేను గమనించాను ప్రియులారా. తండ్రిని హతమార్చాడు. ఎక్కడ చూసినా ప్రియులారా మనుషులు చంపుకుంటం జరుగుతుంది, హతమార్చడం కదండి. అంత మాత్రమే కాదు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అత్యాచారాలు చంటి పిల్లలన్నీ కూడా చూడకోకుండా కదండి, ఎన్నో రకాలుగా అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలు పిల్లలు, భయంకరమైన అత్యాచారాలు. ఇదంతటికి న్యాయముగా నడుచుకుంటలేదు, కనికరం చూపించడం లేదు, ప్రేమ చూపించడం లేదు, దీన మనసు లేదు పిల్లలు, హెచ్చించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏది ఉత్తమమో మనుషుడా, ఏది ఉత్తమమో నీకు నేను తెలియజేస్తున్నానని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి అలాగ నడుచుకుంటానికి మరి ఇష్టపడినట్లయితే ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్నట్లయితే నీ జీవితం బాగుంటుంది, ఈ లోకంలో బాగుంటుంది, రేపొద్దున్న శాశ్వతమైన జీవితం పరలోకంలో నీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా నడుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటిది ఏది ఉత్తమం అంటే ప్రియులారా, ఏది ఉత్తమం అంటే న్యాయముగా నడుచుకుంటాం, కనికరమును ప్రేమను చూపించడం, దీన మనస్సు కలిగి కలిగి ఉండడం. ఇదే దేవుడు నిన్ను అడుగుచున్నాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఏది ఉత్తమము అనేది మనం రెండవ సంగతి మనం చూసినట్లయితే ఏది ఉత్తమం అంటే లూకా సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము నలభైవ వచనం లేక నలభై ఒకటవ వచనాన్ని చూసినట్లయితే, అందుకు ప్రభు మార్తా మార్తా నీ అనేకమైన పనులు గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను.
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మరియా ఏమి ఏర్పరచుకుందంటే ఉత్తమమైనది ఏర్పరచుకుందండి. మరియా ఏమి ఏర్పరచుకుందండి? ఉత్తమమైనది ఏర్పరచుకుంది పిల్లరా. ఏది ఉత్తమమైనది అంటే యేసు పాదముల దగ్గర కదండి ఆయన బోధ వినుచుండేను అనే మాట చూస్తున్నాం పిల్లరా. ఆయన బోధ వినుచుండేను, యేసు పాదముల దగ్గర కూర్చుని ఆయన బోధ వినుచుండెను. మార్త యేసు ప్రభు వారిని ఇంటిలోనికి ఆహ్వానించింది, కానీ ఆమె పనులు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుచు ఉంది. విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుచు ఉంది. అంత మాత్రమే కాదు, ఆమె చింత కలిగి ఉంది, విచారము కలిగి ఉంది అనేది మనం చూస్తున్నాం పిల్లారా. ఆమె చింత కలిగి ఉంది, విచారము కలిగి ఉంది పిల్లారా. అవునండి, దేవుని వాక్యాన్ని మరి ఎవరైతే విడిచిపెడతారో, దేవునిని దేవుని వాక్యాన్ని ఆయన పాదములను ఎవరైతే విడిచిపెడతారో పిల్లరా, మరి వారికి చింత విచారాలు తప్పించి మరొకటి ఉండదు పిల్లరా. ఈనాడు మానవుడు విస్తారమైన పనులు పెట్టుకుంటున్నాడు పిల్లరా. దేవుని వాక్యానికి చోటం లేదు, చోటు ఇవ్వడం లేదు పిల్లరా. యేసు ప్రభు వారు వాక్యానికి ఆయన బోధకు చోటు ఇవ్వడం లేదు, స్థానం ఇవ్వడం లేదు పిల్లరా. ఈనాడు చాలామంది ప్రభువుని ఏదో చేర్చుకుంటున్నారు, కానీ కొంతమంది కదండి ఆయన ప్రక్కన పెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. కాబట్టి ఇక్కడ ఆమె ఏమి కోరుకుందంటే యేసు పాదముల దగ్గర గడిపిన సమయం కదండి, ఆ సమయాన్ని కోరుకుంది. ప్రభు అంటున్నాడు, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది, ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఓ మార్తా, నీవు అనేక పనులు బట్టి నీవు చింత కలిగి ఉన్నావు. దేవుని వాక్యము మనకి చింతల నుండి దూరపరుస్తుంది పిల్లరా. దేవుని వాక్యము చింతల నుండి దూరపరుస్తుంది. అలాగే మనం దేవుని దగ్గర మొరపెట్టే ప్రార్థన చింతల నుండి దూరపరుస్తుంది పిల్లరా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తాం పిల్లరా. దేవుని వాక్యము చింతల నుండి దూరం పరుస్తుంది. ప్రభు చెప్పే మాటల ద్వారా మనకు నెమ్మది, ఆదరణ కలుగుతుంది పిల్లరా. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఆయన ఇలాగూ తెలియజేస్తున్నాడు. భక్తుడు ఆయన వాక్యము కోసం, ఆయన యొక్క ఉపదేశము కోసం ముప్పై నాలుగు ఎనిమిది ముప్పై నాలుగులో అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు అంటున్నాడు. అవునండి, ఆయన ఉపదేశము వినువారు ఎవరంటండి? ధన్యులు. మనం ఆయన ఉపదేశం కొరకు ఏం చేయాలండి?
గడప యొద్ద కనిపెట్టుకొని అనుదినము అనే మాట చూస్తున్నాం ప్రియులారా. అనుదినము అనుదినము దేవుని వాక్యాన్ని వింటున్నాం ప్రియులారా. ఈ టీవీ ఛానల్ ద్వారా అనుదినము దేవుని వాక్యం మనం వింటున్నామా? కా సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని వింటున్నామా? పనులు పెట్టుకుని చింత కలిగి దేవుని మాటలు దూరపరుచుకుంటున్నామా? ప్రభువుని మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? ఆయన మాటలు మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? అలాగ నిర్లక్ష్యం చేసినట్లయితే మనము ధన్యులము కాము అని, నా ఉపదేశము వినువారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఆయన ఉపదేశం వింటే మనం ఏమవుతామండి? ధన్యులమవుతాం. కాబట్టి మరియా ఉత్తమమైనది ఏర్పరచుకొనెను. ఏమి ఏర్పరచుకుందంటే ఆయన పాదముల దగ్గర మరియా కూర్చున్నట్లుగా ఆయన బోధ వినుచుండెను. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని కదండి మనం వినాలి ప్రియులారా. సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని మనం వినాలి. వినకపోయినట్లయితే చాలా ఆత్మీయముగా మనం నష్టపోతాం, ఆత్మీయముగా మనం ఎదగలేం, ముందుకు సాగలేం ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యము అది మనకు మనలను ధన్యులుగా చేస్తుంది అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి ఈ సమయంలో ఇంకెవరైనా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారా? యేసు పాదముల దగ్గర గడిపిన సమయము అది మధురమని భక్తుడు ఒక పాట పాడాడు ప్రియులారా. భక్తుడు ఒక పాట పాడాడు, యేసు పాదముల దగ్గర గడిపిన సమయం మధురం. అవునండి, ఆయన పాదముల దగ్గర మనం గడపాలి ప్రియులారా, ఆయన సన్నిధిలో మనం గడపాలి. కాబట్టి ఈ సమయంలో మరి ఏది ఉత్తమం అంటే యేసు పాదముల దగ్గర గడిపిన సమయము, ఆయన బోధ వినుట ఉత్తమము అనేది దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం పిల్లరా. మరొక మాట మనం చూద్దాం చూడండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే ఇలాగూ రాయబడి ఉంది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై సంపూర్ణమనై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అన్నాడు. గమనించారా? ఇక్కడ మరొక సంగతి తెలియజేస్తున్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైనది ఏమిటి అనంటే దేవుని చిత్తము ప్రియులారా. మూడోది ఏంటంటే ఉత్తమమైనది ఏమిటి అనంటే దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని మనము పరీక్షించాలి.
పరీక్షించి తెలుసుకోవాలి పిల్లల. అలాగూ తెలుసుకున్నట్టు ద్వారా ఏం జరుగుతుంది, మనం చే చేయడం ద్వారా అది మనకు మేలు కలుగుతుంది. దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా, పరీక్షించుకోకుండా మనం చేసినట్లయితే ఆత్మీయంగా మనం ఎంతో నష్టపోతాం పిల్లల. కాబట్టి దేవుని చిత్తం ఏంటంటే అది ఉత్తమమైనది. భక్తుల జీవితంలో, కొంతమంది భక్తుల జీవితంలో మనం గమనించినట్లయితే రూతు గ్రంథములో ఎలిమెలెకు, నయోమి వారు చేసిన పని ఏంటంటే దేవుని చిత్తాన్ని వారు పరీక్షించలేదు. ఉత్తమమైన దేవుని చిత్తాన్ని వారు పరీక్షించలేదు పిల్లల. పరీక్షించుకోకుండా బెత్లెహేమని రొట్టెల ఇల్లును విడిచిపెట్టి మోయాబు ప్రాంతానికి వెళ్ళిపోయారు పిల్లల. మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. మోయాబు దేశానికి వెళ్ళిపోయేట కారణాన్ని బట్టి దేవుని చిత్తం తెలుసుకోకుండా ఆ కరువు సమయంలో పిల్లల, అక్కడ ఆ కరువులో వారు అక్కడ చక్కగా తినాలనుకున్నారు పిల్లల. అన్ని సమృద్ధిగా మరి ఉంటుంది అని అనుకుని వెళ్ళిపోయారు పిల్లల. ఆ కరువు సమయంలో వెళ్ళిపోయారు. కానీ అక్కడ వారు మరణాన్ని ఎదుర్కొన్నారు పిల్లల. వారు మరణాన్ని ఎదుర్కొన్నారు. కాబట్టి కరువు కోసం వెళితే అక్కడ మరణం వచ్చింది పిల్లల. ఎందుకంటే వారు దేవుని చిత్తాన్ని వారు పరీక్షించి తెలుసుకోలేదు. ఈనాడు చాలామంది దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోకుండా పిల్లల ఎన్నో విషయాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలు చేస్తున్నారు. లోక మర్యాదను అనుసరిస్తున్నారు పిల్లల, లోక మర్యాదను అనుసరిస్తున్నారు. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో లోతు కదండి, లోతు వారి యొక్క పిల్లలు వృద్ధాప్యానికి వచ్చాడు. అసలు ఆయన సొదొమ ఆ గొమొర్రా ఆ ప్రాంతాలకు వెళ్ళడం దేవుని చిత్తం కాదు. కానీ అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడిపోయాడు. స్థిరపడిపోయిన తర్వాత అక్కడ కుటుంబం ఏర్పడింది. అల్లుల చేత, కాబోయే అల్లుల చేత ఎగతాళి ఎగతాళి పొందాడు. ఆ ప్రాంతమంతా భయంకరమైన పాపంతో నిండిపోయింది. అక్కడ దేవుడు లేడు, కేవలం అక్కడ భయంకరమైన విషయాలు ఆ పదమూడవ పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం పిల్లల. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో దే అబ్రహాం అయితే దేవుని చిత్తాన్ని పరీక్షించి అడుగడికి పరీక్షించేవాడు పిల్లలు. కానీ లోతు మాత్రం పరీక్షించుకోకుండా ఒక స్థానములో స్థిరపడిపోయాడు. చివరికి తన కన్న కూతురుల చేత పాపం చేసి ఒక భయంకరమైన వ్యక్తులను, విగ్రహారాధికులకు సంబంధమైన ఒక వంశాన్ని మరి తయారు చేశాడు పిల్లల. ఆ వంశం మోయాబీలు, అమోరీయులు పిల్లల. ఆ మోయాబీలు అమోరీయులు వారి వలన ఇశ్రాయేలు ప్రజలకు కదండి, వారు ఇశ్రాయేలు ప్రజలు కనాను యాత్రకు మరి సాగకుండా, అలాగే భక్తులైన వారిని, సొలొమోను లాంటి వారిని పాపములో పడివేయడానికి, విగ్రహ మరి పూజలు కదండి, విగ్రహారాధనలో దిగిపోవడానికి ఆ మోయాబు దేశప్రాండును ఆ అన్యులను చేసుకున్నట ద్వారా ప్రియులారా సొలొమోను యొక్క జీవితం పతనమైపోయింది ప్రియులారా. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఆ సంగతులు మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. ఏది ఉత్తమం అంటే దేవుని చిత్తము, దేవుని చిత్తం ప్రియులారా. ఏది ఉత్తమం అంటే దేవుని చిత్తము తెలుసుకోవాలి, పరీక్షించాలి ప్రియులారా. లోక మర్యాదను అనుసరించకూడదు. ఈనాడు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటే లోక మర్యాద ప్రియులారా, పెళ్ళిళ్ళ విషయంలో లోక మర్యాదను అనుసరిస్తున్నారు కదండి. ఒక రక్షించబడిన మరి బిడ్డ కదండి, రక్షించబడిన వ్యక్తికి రక్షించబడిన వ్యక్తిని చేయడం లేదు ప్రియులారా. ఏదో ఉద్యోగం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయని, అందచందాలు ఉన్నాయని కదండి, ఇవన్నీ చూస్తున్నారు. కానీ ఆ వ్యక్తి రక్షించబడ్డాడా, ఆ వ్యక్తి విశ్వాస కాదా అనేది తెలుసుకోకుండా ప్రియులారా, తెలుసుకోకుండా ఏం చేస్తున్నారండి, వివాహాలు చేసేస్తున్నారు. తర్వాత ఆరు నెలలు దాటిన తర్వాత, ఒక సంవత్సరం దాటిన తర్వాత ఆ కుటుంబాలు మరి విచ్ఛిన్నం అయిపోతున్నాయి ప్రియులారా. నేను చూస్తుంటుండగా ఆస్తిపాస్తులు అందచందాలు చూసుకుని పెళ్ళిళ్ళైనా మరి ఇవన్నీ కూడా ప్రియులారా ఎన్నో ఎన్నో విచ్ఛిన్నం అయిపోయినాయి ప్రియులారా. కాబట్టి దేవుని చిత్తమేదో తెలుసుకోవాలి. లోక మర్యాదను మనం అనుసరించినట్లయితే ఆత్మీయంగా నష్టపోతామని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి ఇంకా ఆత్మీయమైన విషయాలు ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే ప్రియులారా. మరి ఈ సమయంలో మరి ప్రభువారు ఉత్తమమైన విషయాలు తెలియజేస్తున్నాడు. నీ జీవితానికి కావలసిన విషయాలు తెలియజేస్తున్నాడు. నువ్వు పరలోక సంబంధమైన మరి వ్యక్తిగా మారాలని నీ ఆత్మీయ జీవితం కొరకు ఈ విషయాలు ప్రభు మాట్లాడుతున్నాడు. అందుకనే ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడిగా, మానవుడిగా, ఆయన యొక్క దైవత్వం, ఆయన మానవత్వం ఈ లోకములో ప్రియులారా, ఆయన దేవుడే మానవుడిగా అవతరించి ఆయన మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మనందరి కోసం ప్రియులారా త్యాగమైపోయాడు, యాగమైపోయాడు. తన యవన ప్రాయమంతా మన కొరకు దారబోసుకున్నాడు. పాపం లేనివాడు, పాపం ఎరిగినవాడు, పరిశుద్ధుడు ప్రియులారా. ఆ దేవాతి దేవుడు నీ కోసం నా కోసం సెలువులో ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, సమాధి సమాధి చేయబడి తిరిగి లేచాడు ప్రియులారా. ఆ పరిశుద్ధుడు ఆ ఉత్తమమైన విషయాలు తెలియజేస్తున్నాడు. ఆ పరిశుద్ధుడు ఉత్తమమైన విషయాలు తెలియజేస్తున్నాడు. నువ్వు రక్షించబడాలని ఆయన ఆశపడుతున్నాడు. ఓ మనుషుడా, ఓ మనుషుడా, నువ్వు రక్షించబడాలి. ఆత్మీయముగా నువ్వు అభివృద్ధి చెందాలి, ఆత్మీయముగా బాగుండాలి, అన్ని విధాలుగా బాగుండాలి ఓ మనుషుడా అని ప్రభు తెలియజేస్తుండగా ఈ సమయంలో ప్రభు దగ్గరకు వస్తావా? మరి ప్రభు కొరకు నమ్మకంగా జీవించడానికి, నీ పాపాలు ఒప్పుకుని ప్రభు కొరకు జీవించడానికి మరి ఇష్టపడుతున్నావా? ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినము. నిన్ను నూతన వ్యక్తిగా మార్చడానికి, నూతన జీవితం ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు.
కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను ఆ వ్యక్తిగా, ఆ నూతన వ్యక్తిగా మార్చు, నా పాత జీవితాన్ని తీసివే, నా పాప జీవితాన్ని తీసివే, పాత జీవితాన్ని పాప జీవితాన్ని తీసివేసి నీ రక్తములో నా పాపములన్నిటిని కడిగి శుద్ధీకరించి నిత్య జీవానికి వారసులుగా చేయ ప్రభు అని ఎవరైతే చిన్న మాట ప్రార్థన చేసుకుంటారో అట్టి వారికి సూక్ష్మములో మోక్షం ప్రియులారా, పరలోక భాగ్యం దొరుకుతుంది. అట్టి కృప ప్రతి ఒక్కరూ పొందుకోవాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యాన్ని మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, చెప్పబడిన మాటలు దీవించమని, అందరి హృదయాలు ఫలించినట్లుగా సహాయం చేదురని యేసు క్రీస్తు వారికి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.